మర్యాద పురుషోత్తముడు అని చెప్పి అక్కడ నార్త్ నుండి మనకు కూడా అంటాం. సో అది అనడానికి రీజన్ కూడా అది డిఫరెంట్గా ఉంది, నేను చెప్తాను దాన్ని కూడా. కానీ అదొక కంప్లీట్గా ఆ విగ్రహంలో మనకు కనిపిస్తుంది. ఆయన మర్యాద పురుషోత్తముడు అంటే అమ్మవారు పక్కన ఎంత మర్యాదగా ఉన్నారు, లక్ష్మణుడు ఎంత మర్యాదగా ఉన్నారు, అటు ఆంజనేయ స్వామి ఎంత మర్యాదగా ప్రే చేస్తున్నారు అనేది మనం అక్కడ కనిపిస్తుంది సార్.
అయోధ్యలో రామమందిర నిర్మాణం అన్నది ఎందరో కల, ఎన్నో ఏళ్ల కల. అది ఈ నెల ఇరవై రెండుతోటి సాకారం కాబోతుంది. అయినప్పటికీ దేశంలో ఉన్న నాలుగు పీఠాలకు సంబంధించిన శంకరాచార్యులు ఆ అయోధ్య రామాలయ నిర్మాణం అన్నది పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు, ప్రాణప్రతిష్ఠ ఏంటి అన్నట్టుగా వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు యాజ్ ఏ జర్నలిస్ట్గా?
సార్ వాస్తవానికి కొన్ని చెప్పుకోవాలంటే అంటే ఇది ఫాల్స్ ప్రొపగండా అనొచ్చు అనొచ్చు ఎందుకనంటే వాళ్ళ ప్రోటోకాల్ డిఫరెంట్ సార్. అంటే పీఠాధిపతులు, మఠాధిపతులు, పీఠాధిపతులు అనేది ఏంటంటే వాళ్ళ పరంపర కూడా రాములవారి వంశీకులే అనొచ్చు. పీఠాలు పీఠ ఏర్పడడానికి కారణం కూడా రాములవారే కారణం. సో అన్ని పీఠాలు. సో ఇందులో కొంతమంది వ్యతిరేకన వ్యతిరేకిస్తున్నారు అని చెప్పని అనుకుంటున్నారు, కానీ అది వ్యతిరేకత కాదు సార్, వాళ్ళ ప్రోటోకాల్ అది. సో టెంపుల్ కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అవ్వలేదు అనేది వాళ్ళు అనుకుంటున్నారు. అంటే యాక్చువల్గా సౌత్లో డిఫరెంట్గా ఉంటుంది నియమాలు, తిథులు ఇవన్నీ. సో నార్త్లో కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో నార్త్ నార్త్ అనుకునేది సౌత్లో దాన్ని ట్రోల్ చేసి డిఫరెంట్గా మాట్లాడడం, నార్త్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడడం, ఇది ఒక ఫాల్స్ ప్రొపగండా లాగా వెళ్ళిపోతుంది. కానీ వాస్తవానికి వాళ్ళు ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేయలేదు. వాళ్ళు రాను అనడానికి రీజన్ ఏంటనంటే వాళ్ళు టెంపుల్ కంప్లీట్ కన్స్ట్రక్షన్ కాలేదని అనుకుంటున్నారు. కానీ మీరు ప్రత్యేకంగా చూడండి, అక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ కాలేదనేది ఎక్కడ లేదు. నీకు సరౌండింగ్స్లో ఉండే కొన్ని పిల్లర్స్ కానివ్వండి, అవి కానీ అవి ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. సో అది స్ట్రక్చర్ కంప్లీట్ కావాలి, కంప్లీట్ స్ట్రక్చర్ కావాలి అది అని చెప్పని అనుకుంటే ఇంకా వర్క్ డిలే, అంటే ఇంకా కొన్ని రోజులు పడుతుంది. సో ఈ ముహూర్తం అనేది మళ్ళీ కొన్ని యుగాల వరకు కూడా రాదు. ఈ ఈ ముహూర్తం రాదనేది ఎవరైతే ఈ ఫాల్స్ ప్రొపగండా చేస్తున్నారో వాళ్ళు దీన్ని క్యాచ్ చేసుకున్నారు. దీన్ని క్యాచ్ చేసుకొని దీన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఫాల్స్గా న్యూస్ కానీ ట్రోల్ కానీ చేస్తున్నారు. కానీ వాస్తవానికి అందులో వాళ్ళు వ్యతిరేకత ఏం లేదు సార్. మీరు ఒకసారి చూసుకుంటే నిన్న కూడా భారతీ తీర్థానంద స్వామి వారి మఠం నుండి స్టేట్మెంట్ ఇచ్చారు, మేమేం వెంకరే మేము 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 వ్యతిరేకత కాదు, రాములవారి వంశీకుల నుండే మేము ఏర్పడిన పీఠము, సో మేము వ్యతిరేకమేం కాదు, మా ప్రొసీజర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మేము దాన్ని మేము గౌరవించాలి కాబట్టి మేము అది ఫాలో అవుతున్నాం అని చెప్పి వాళ్ళు అన్నారు సార్. వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు.